అందరికీ నమస్కారం. ఆంధ్ర రాజధాని ప్రాపర్టీస్కి స్వాగతం. ఎవరైతే విలేజ్ నేటివిటీతోటి పెద్ద అందమైన విశాలమైన ఇల్లు కావాలి, గెస్ట్ హౌస్లో వాడుకోవడానికి, లేదనుకుంటే ఎటువంటి సౌండ్ పొల్యూషన్, ఎయిర్ పొల్యూషన్ లేకుండా విలేజ్లో తక్కువ బడ్జెట్లో చూస్తున్నారో వాళ్ళ కోసమే ఈ ప్రాపర్టీ అనమాట. సో అసలు మిస్ చేసుకోమాకండి. ఆల్మోస్ట్ రెండు వందల యాభై గజాల్లో కట్టించిన జీ ప్లస్ వన్ బిల్డింగు, రీసెంట్గానే కన్స్ట్రక్షన్ చేసిన బిల్డింగ్ అండి. సో చూస్తున్నారు కదా, చుట్టూ అంతా కూడా రెసిడెన్షియల్ జోను, విలేజ్ నేటివిటీతో ఉన్న హౌస్ అనమాట. సో ఇంటి ముందు రోడ్డు కూడా పెద్ద రోడ్డేనండి. ట్రాన్స్పోర్టేషన్ పరంగా వెహికల్స్ అవి రావడానికి కూడా కన్వీనియంట్గానే ఉంటుంది. సో ఇక్కడ చూసుకుంటే ఈ హౌస్ అయితే మనకి సేల్కి వచ్చిందనమాట. ఇంటి ముందు రోడ్డు పెద్ద రోడ్డే, ట్రాన్స్పోర్టేషన్ పరంగా వెహికల్స్ అవి రావడానికి కూడా కన్వీనియంట్గానే ఉంటుంది. కానీ ఈ ప్రాపర్టీకి డాక్యుమెంట్స్ పరంగా అంతా క్లియర్గా ఉంది కాబట్టి మీకు బ్యాంక్ లోన్ కావాలన్నా తీసుకోవచ్చు అనమాట. లాస్ట్ టైం కూడా ఆక్షన్లో సేల్కి వచ్చింది, అప్పటికంటే కూడా ఇప్పుడు రేటు బాగా తగ్గించారు, అసలు మిస్ చేసుకోకండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేది ఈ వీడియోలో డీటెయిల్డ్గా తెలియజేస్తాను. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి.
సో ఇక్కడ చూసుకుంటే కనుక ఎంట్రన్స్ గేట్ అనేది ఇచ్చారనమాట.
సో చూస్తున్నారు కదా, రీసెంట్గానే కన్స్ట్రక్షన్ చేశారనమాట. కబోర్డ్ వర్క్స్ కానీ కింద ఫ్లోరింగ్ కానీ మొత్తం చాలా బాగుందనమాట. గోడలన్నీ కూడా వాల్ కెరింగ్ అనేది చేసున్నాయి. సింహద్వారం అనేది టేకుడు సింహద్వారం అయితే ఇచ్చారు. సో చూస్తున్నారు కదా, లోపల కూడా వెంటిలేషన్ కోసం విండోస్ కూడా ఇచ్చారు. ఇది చూసుకుంటే హాల్ స్పేస్ అనమాట. కలర్ఫుల్ పెయింటింగ్ కూడా ఇచ్చారనమాట. So side C P V C slide windows ఉంది, పైన పిఓపి సీలింగ్ కూడా చేయించుందండి. గోడలన్నీ కూడా వాల్ కెరింగ్ అనేది చేయించుంది. సో ఎవరైతే తక్కువ బడ్జెట్లో విలేజ్ నేటివిటీ తోటి హౌస్ కోసం చూస్తున్నారో వాళ్ళకి ఈ ప్రాపర్టీ బాగా యూజ్ అవుతుంది. ఇది ఇప్పుడు మనకి బ్యాంక్ ఆప్షన్లో చాలా రీజనబుల్ ప్రైస్కి అయితే సేల్కి వచ్చిందనమాట. వెస్ట్ ఫేసింగ్లో ఉండే ఫ్లాట్ అనమాట. సెవెంటీ ఫైవ్ పర్సెంట్ వరకు కూడా బ్యాంక్ లోన్ అనేది తీసుకోవచ్చండి. ఈ ప్రాపర్టీ మనకి ఇప్పుడు విజయవాడ నుంచి సుమారుగా అరవై ఏడు కిలోమీటర్ల దూరం అయితే వస్తుంది. కొల్లిపర నుంచి రేపల్లి విలేజ్లో అయితే సేల్కి వచ్చింది. అదేవిధంగా గుంటూరు నుండి చూసుకుంటే అరవై ఐదు కిలోమీటర్లు అయితే వస్తుందన్నమాట. రేపల్లిలో అయితే సేల్కి వచ్చిందనమాట ఈ ప్రాపర్టీ. ఇది రోడ్డు ఫేసింగ్ వెడల్పు యాభై ఆరు, లోతు నలభై అయితే వస్తుంది. మొత్తంగా రెండు వందల నలభై తొమ్మిది గజాల్లో ఓనుగా దగ్గరుండి కట్టించుకున్న హౌస్ అనమాట.
డెబ్బై లక్షలు అనేది స్టార్టింగ్ ఆర్పీ ప్రైస్ అండి. ఇక్కడ నుండి ఆక్షన్లో పార్టిసిపేట్ చేసే వాళ్ళ బట్టి రేట్ అనేది ఇంక్రీజ్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. సో ఈ ప్రాపర్టీ కనుక మీకు కావాలనుకుంటే స్క్రీన్ మీద కనబడుతున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి లైవ్లో విజిట్ చేయొచ్చు అనమాట. ఈ వీడియో నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతూ ఉండండి. వాటిల్లో కూడా ప్రాపర్టీస్ అనేవి అప్లోడ్ చేస్తున్నాం. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తాము. ఓకే అండి, thank you.